VB9 Telugu media YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి.
విద్యానగర్కు సంబంధించి వైకుంఠ ధామాలకు మున్సిపల్ కౌన్సిల్ సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నది. ఈరోజు మా మేడం చైర్మన్ అధ్యక్షతన మా కౌన్సిల్ సభ్యులందరూ కలిసి సిరిసిల్ల పట్టణ ప్రజలకు దహన, అన్ని వర్గాల ప్రజలకు సంబంధించి దహన సంస్కారాలకు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు అనే ఉద్దేశంతో మా మేడం ఏం చేసిర్రంటే, 101 రూపాయికే సామాన్యునికి కానీ ఎవరికి కానీ ప్రతి ఒక్క అన్ని వర్గాల ప్రజలకు 101 రూపాయికే దహన సంస్కారాలు చేసుకోవాలి అనే ఉద్దేశం మీదకని ఈరోజు కౌన్సిల్లో ఆమోదం తెలపడం జరిగింది. దానికి మా కౌన్సిల్ పక్షాన మరియు సిరిసిల్ల పట్టణ ప్రజల తరపున, అందరి తరపున మా మేడం చైర్మన్ గారికి, కమిషనర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇవాళ సిరిసిల్ల పట్టణ ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. 101 రూపాయి మాత్రమే కట్టి మీరు రసీదు తీసుకొని విద్యానగర్ మరియు నెహ్రూ నగర్లో దహన సంస్కారాలు చేసుకోగలరని ఇట్టి విషయాన్ని గమనించాలని చెప్పి కోరుకుంటూ, మరొకసారి మున్సిపల్ కమిషనర్ గారిని, మా యొక్క చైర్మన్ గారిని ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
500 రూపాయలు ఫీజు ఉండే. కాకపోతే ఈరోజు మా చైర్మన్ గారు, మా కమిషనర్ గారు, మా మున్సిపల్ పాలకవర్గం తరపున 101 రూపాయికే దాన్ని నిర్ధారించడం జరిగింది. ఇది ఎందుకంటే సిరిసిల్ల ప్రజలకు అందరికీ తెలవాలి. రేపటి నుండే వర్తిస్తుంది. ప్రతి ఒక్కరూ 101 రూపాయి కట్టి రసీదు తీసుకొని శ్మశాన వాటికకు మన ఎవరైతే చనిపోయిన వాళ్ళను దహన సంస్కారాలు చేసుకొని ఆ కార్యక్రమాలు, ఎందుకంటే చాలామంది పేద ప్రజలు ఉన్నందున మేము చాలాసార్లు మా చైర్మన్ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఈరోజు అది మనకు అమలు చేసిర్రు కాబట్టి మా చైర్మన్ గారికి, మా కమిషనర్ గారికి, మా పాలక వర్గానికి, సిరిసిల్ల ప్రజలందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ఇది శుభప్రదము మనకు చాలా రోజుల నుండి, ఎందుకంటే పద్మశాలులు ఎక్కువ ఉన్నారు కదా ఇక్కడ, కుల గరీబోళ్ళు చాలామంది ఉన్నారని మేము చాలాసార్లు ఈ 5 సంవత్సరాలల్లో పాలక వర్గానికి అడగడం జరిగింది. ఈ రోజు దాన్ని ఆమోదించినందుకు మా చైర్మన్ గారికి, కమిషనర్ గారికి అందరికీ ధన్యవాదాలు. ఈ విషయం తెలవడానికి పేపర్ ద్వారా మంచిగా రాయండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలవాలి. ధన్యవాదాలు.
జరిగింది ఈరోజు గౌరవ చైర్పర్సన్ గారి అధ్యక్షతన. ఈ సాధారణ సమావేశంలో 19 అంశాలు, ప్రజా ఉపయోగ సంబంధించిన అంశాలు. అదేవిధంగా దీనిలో ముఖ్యంగా రాబో వినాయక చవితి పండుగ, అలాగే దసరా, బతుకమ్మ పండుగ, ఇట్లాంటి అన్ని పండుగలకు మనం రెగ్యులర్గా ఏర్పాటు చేసే లైటింగ్ కానీ ఇంకా వేరే ఏర్పాటు అక్కడ నిమజ్జనానికి కానీ, అంటే బతుకమ్మ నిమజ్జనానికి ఏర్పాటు చేయడానికి గురించి దాని అంశం ఒకటి తీసుకోవడం జరిగింది. వైకుంఠ ధామాలు ఉన్నాయి. అదేవిధంగా అన్ని వైకుంఠ ధామాల్లో ప్రజలకు, అన్ని వర్గాల ప్రజలకు మనకు ఉచితంగా అంటే 101 రూపాయలు అనేది ఒక నామినల్ ఫీజుతోని ఈ దహన సంస్కారాలు కార్యక్రమం చేసుకోవడానికి మన మున్సిపల్ తరపున వాళ్ళకి వెసులుబాటు కల్పించుకొని ఈ యొక్క ముఖ్యమైన ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అన్ని వర్గాల ప్రజలకు ఇది ఒక చాలా మంచి అవకాశం కాబట్టి దీనిపైన అందరూ కౌన్సిల్ సభ్యులు హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఈ విషయంలో ఈరోజు మన కౌన్సిల్ నిర్ణయం తీసుకోవడం జరిగిందని తెలియపరుస్తున్నాను. అదేవిధంగా మిగతా అంశం కూడా మనము తీర్మానం చేసుకోవడం జరిగింది ప్రజా ఉపయోగ సంబంధించిన దాని గురించి మనం చైర్పర్సన్ గారు కూడా ఈ అంశాల గురించి, తర్వాత వివిధ వివిధ అంశాల గురించి కూడా చైర్పర్సన్ గారు తెలియపరచడం జరుగుతుంది.
ఈరోజు సిరిసిల్ల పట్టణంలో ప్రజల సంక్షేమము, అభివృద్ధి తోటి ఒక 19 అంశాల మీద కూడా ఎజెండా తయారు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా 19 అంశాలల్లా మనము రానున్న పండుగలు వినాయక చవితి, దసరా, బతుకమ్మ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కూడా ఎజెండా తయారు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ఇవన్నీ కాకుండా ముఖ్యంగా సిరిసిల్ల పట్టణంలో గతంలో 7,500 దాన సంస్కారాలకు ఉండే, మరి ఇప్పుడు మన సిరిసిల్ల మన పురపాలక సంఘం కార్యాలయంలో ఒక మంచి నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే పాలకవర్గం పక్షాన తీసుకొని మన సిరిసిల్ల పట్టణంలో నిరుపేద ప్రజలు, మరి అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు కాబట్టి గతంలో 7,500 ఉన్నదానికి ఈరోజు రేపటి నుండి ఒక మనిషిని గౌరవంగా దాన సంస్కారాలు చేసుకోవాలని ఉద్దేశంతో 101 రూపాయే పెట్టి మన సంస్కారాలు మన పూర్తి స్థాయిలో సిరిసిల్ల పట్టణ ప్రజలు వినియోగించుకోవాలి. ఎందుకంటే వైకుంఠ రథానికి కానీ, కట్టెలకు కానీ, మంచి నీరు సౌకర్యానికి కానీ, అక్కడ ఉండే సిబ్బంది కానీ ఎవరికి ఎలాంటి రూపాయి లేకుండా పూర్తిగా 101 రూపాయికే మన మున్సిపల్ పరిధిలో మీరందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ.